హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణ జన్మాష్టమి సెలబ్రేట్ చేస్తున్నాం ఇంట్లో. ఇది నా సెకండ్ టైం ఈ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవడం నా ఫ్యామిలీతో. ఈరోజు నేను ఫెస్టివ్ వైబ్లో ఫుల్గా రెడీ అయిపోయి ఉన్నాను నా కొత్త కుర్తాతో. ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు మా మమ్మీ ఏమో నాకు బొట్టు పెడుతుంది, చాలాసేపటి నుంచి పెడుతుంది. ఈరోజు చూస్తుంటే నాకు కొద్దిగా టైర్డ్గానే అనిపిస్తుంది. కానీ ఈరోజు కృష్ణుడు పుట్టినరోజు కదా, మంచిగానే సెలబ్రేట్ చేస్తాను ఈరోజు ఎలా అయినా. నేను ఏం ప్రే చేసుకున్నానని అడుగుతున్నారా? నేను ఢిల్లీ డాగ్స్ కోసం నేను ప్రే చేసుకున్నాను. అన్ని డాగ్స్ నా అలాగే హ్యాపీగా ఫుడ్ దొరికి చాలా హ్యాపీగా ఉండాలి, ఎవరికి ఏ ప్రాబ్లం రాకూడదని నేను ప్రే చేసుకున్నాను. బాబు మళ్ళీ నువ్వు ఫోటోషూట్ స్టార్ట్ చేసావా? కెమెరా మొహం మీద పెట్టకవయ్యా బాబు, కొద్దిగా లావుగా కనిపించేలాగున్నాను, కొద్దిగా దూరంగా పెట్టు. లేదే ఆడుకున్నది కూడా తీసేయాలా వీడియో నువ్వు? చూస్తుంటే నాకు నిద్ర వచ్చేలాగా ఉంది. కాసేపు కోఆపరేట్ చేద్దాం, ఇంకా ఎంతసేపు తెలియట్లేదు. నేనైతే రెడీ అయిపోయాను. చాలా కష్టపడి మా మమ్మీ నన్ను రెడీ చేసింది. ఎలా ఉన్నానో కొద్దిగా కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. బాబు ట్రీట్స్ ఏమైనా ఉంటే ఇస్తారా? ఎంతసేపు కొద్దిగా ట్రీట్స్ ఏదైనా బటర్ ఏదైనా ఉంటే ఇవ్వండి, నాకు చాలా ఇష్టమైనది అది ఈరోజు. ఎక్కడో ట్రీట్ స్మెల్ వస్తుంది. ఇక్కడైనా ఇస్తున్నారా ఏంటి? తీసేస్తున్నా, ఇంకా తేలేదా? అమ్మా ఒకటి కింద పడిందిరా బాబు, త్వర త్వరగా తినేయాలి, మళ్ళీ తిట్టేస్తారు ఎందుకు తిన్నావని. ఇప్పుడు కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడడమే కాదు, అందరూ మా ఇంట్లో రెడీ అయ్యారో లేదో పూజకి చూస్తూనే ఉన్నా. మళ్ళీ ఏదో పెడుతుంది మా మమ్మీ నాకొచ్చి. ఏంటిది? ఓహో, పడిపోయిందా? నేను చూడలేదే. మళ్ళీ పెట్టకండి, మళ్ళీ పడిపోతుంది. అబ్బా, ట్రీట్స్ తెచ్చారు. ఇప్పుడు ఏమో ప్లాన్ వేసి ఉంటారు. ట్రీట్స్ తెచ్చారంటే ఏదో పెద్ద స్కెచ్ అయ్యి ఉంటుంది. ట్రీట్స్ ఇస్తున్నారంటే ఇన్ని ట్రీట్స్ ఇస్తున్నారా? ఏదో ఒకటి ఏమడుగుతారో ఏంటో. ఈ ట్రీట్ తిన్నాక ఏం అర్థం కావట్లేదురా బాబాయ్. నా మమ్మీ నాకు ఒక కథ చెప్పింది. ఆ కథలో అది కృష్ణుడు కాదంట, అది నా అన్నయ్య. సో చాలా పవర్ ఉందని చెప్పారు. ఏది ప్రే చేసినా జరుగుతుందని చెప్పారు. ఇంకా నా నేమ్ కూడా నేను మార్చుకుంటాను అనుకుంటున్నాను. నా నేమ్ అయితే ఇంక నుంచి కిమ్చి గోపాలకృష్ణుడు. అయ్యయ్యో, ఎవరు చెప్పారో తెలియదు కానీ బట్టర్ అంటే కృష్ణకి ఇష్టం అంటారు. కానీ నిజం చెప్పాలంటే నాకు ఎక్కువ ఇష్టం. ఇంత బట్టర్ తింటుంటానంటే నిన్నటి డయట్ ప్లాన్ మామూలుగానే పోయింది. నేనేమో జన్మాష్టమికి నాకు కృష్ణుడికి నచ్చిన స్వీట్స్ అన్నీ ఇస్తారని చూస్తే బట్టర్తో ఆపేశారు. ఎందుకో తెలీదు. నేనేమో స్వీట్స్ తినకూడదని నా మమ్మీ చెప్తుంది. వాళ్ళేమో అన్నీ తినేస్తున్నారు నచ్చినట్టు. నాకైతే ఎప్పుడూ తినే ట్రీట్స్ మాత్రమే పెడుతున్నారు. ఎందుకో అర్థం కావట్లేదు. I think ఎక్కడి నుంచి నేను లాగ్ ఆపేస్తున్నాను. మళ్ళీ తిరిగి నెక్స్ట్ లాగ్లో కలుసుకుందాం.